ఈ రోజు మన kangti mandal కేంద్రంలో వెంపల్లి హనుమాన్ దేవాలయంలో చాలా చక్కటి కార్యక్రమం కోసం సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం, విజయవంతం చేయడం కోసం కార్యకర్తలు రావడం జరిగింది. కార్యక్రమము చాలా సువర్ణాక్షరాలతో లిఖింపబడేటువంటి రోజు kangti మండలంలో హరిజన గిరిజన మాతృమూర్తుల యొక్క పాదపూజ కార్యక్రమం మన మండలంలో నిర్వహించుకోవడం మన అందరి అదృష్టం. పూజ్య స్వామీజీల చేత, ప్రతినిధుల చేత, ప్రతిష్ఠిత వ్యక్తుల చేత, మన యొక్క మండలంలో ఉన్నటువంటి మహానుభావుల చేత ఒక చాలా చక్కటి కార్యక్రమం పాదపూజ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఈ నెల 25వ తేదీ నాడు kangti mandal కేంద్రంలో ఉంటుంది. ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి కూడా ఆరుగురు చొప్పున మాతృమూర్తులు రావాల్సిందిగా మేము vishwa hindu పరిషత్ నుంచి పిలుపునిస్తున్నాం.
భారత్ మాతా కీ జై.
జై.
శ్రీరామ్ జై శ్రీరామ్.
లోకల్ ఒకరు మాట్లాడండి.
అవసరం.